జబర్దస్త్ జడ్జ్ రోజా గుర్తున్నారా? లేదంటే వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా గుర్తున్నారా? ఈ రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక పాపం రోజా గారు సతమతం అవుతున్నట్టున్నారు. ఎందుకంటే నగరి నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకుని మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టేయాలని అనుకున్నారు. కానీ ఏం చేస్తాం, ప్రజలు వైసీపీకి ఇచ్చిన తీర్పు గురించి మనకు తెలిసిందే. ఆ క్రికెట్ టీంని పెట్టుకుని ఏం చేయాలో పాపం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించలేకపోతున్నారు. ఇక రోజా గారి పరిస్థితి తెలిసిందే. ప్రస్తుతం ఉన్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబ సభ్యులని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, మరి నోటి దురుసుతో అవమానించడం తప్ప వేరే ఏమీ చేయలేదు. కాబట్టి వైసీపీ ఫలితాలను ఇప్పుడు గుర్తు చేసుకుని బాధపడటం కంటే ఇల్లు చక్కబెట్టుకోవడం మేలు అని అనుకున్నారేమో. అందుకే నగరి నియోజకవర్గంలో ఖాళీగా కూర్చున్న, హైదరాబాద్ లో ఉన్న పెద్దగా ప్రయోజనం లేదని గ్రహించినటువంటి రోజా గారు చెన్నైకి మకాం మార్చేసినట్టుగా తెలుస్తోంది. అప్పుడప్పుడు నగరి వచ్చి వెళ్తున్నారట రోజా. చెన్నైలో కొన్ని అవకాశాల కోసం ఆమె వెతుకులాట ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఆల్రెడీ ఒకప్పుడు గ్లామరస్ క్వీన్ కాబట్టి రోజా గారు మళ్ళీ సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారు. కాబట్టి టూరిజం మినిస్టర్ గా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ప్రజల కోసం చేసింది లేదు. కానీ ఆమె కొన్ని టెండర్ల విషయంలో, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి దర్శన టికెట్ల కుంభకోణం విషయంలోనూ, ఇంకా తీగలాగితే డొంక కదులుతున్నటువంటి ఓ సమస్యతో ముందు జాగ్రత్త చర్యతో ఆమె ఇప్పుడు ఇక్కడ నుంచి షిఫ్ట్ అయినట్టుగా సమాచారం. సో అక్కడ ఒక రెండు కార్యక్రమాలకి తమిళనాడులో, అంటే కోలీవుడ్ కి సంబంధించి ఒక టీవీ షోస్ కి ఆమె జడ్జిగా వెళ్ళబోతుందని సమాచారం. ఎలాగో భర్త సెల్వమణి తమిళనాడుకు చెందినటువంటి ఒక దర్శకుడు ఒకప్పట్లో కాబట్టి ఆల్రెడీ హీరోయిన్ రోజా కూడా అప్పట్లో తమిళ సినిమా ఇండస్ట్రీలో మంచిగానే పనిచేశారు. సో ఆ కాంటాక్ట్స్ తోనే తమిళ, కన్నడలో అవకాశాల కోసం రోజా గారు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే కుదిరితే సినిమాల్లో కూడా రీఎంట్రీ ఇస్తారట. మరి రోజా గారికి ఆ అవకాశం తమిళ సినిమా ఇండస్ట్రీ ఇచ్చేసినట్టుంది. కాబట్టి తెలుగు సినిమాలో ఎలాగో ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ నాగబాబు గారితో జబర్దస్త్ లో పెట్టుకున్న ఇబ్బందులు తెలిసిందే. అలాగే హైదరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా ఆమె అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగా సమాచారం. కేసీఆర్ తో సత్సంబంధాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఉపయోగం ఏంటి? కాబట్టి తెలుగు రాష్ట్రాలకి దూరంగా తమిళ, కన్నడ రాష్ట్రాలకు దగ్గరగా వెళ్లారట రోజా. మరి రోజా గారి కెరియర్ ఎలాంటి యూటర్న్ తీసుకుంటుందో చూద్దాం.